Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామంలో వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? ఆఫీసెస్ నుంచి, స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి మీ పనులన్నీ ముగించుకొని దేవుడు మీకు ఇచ్చినటువంటి గృహంలో మీ కుటుంబంతో, బిడ్డలతో సంతోషంగా ఉన్నారా? తల్లిదండ్రులతో? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మనం కూడి వద్దాం. దేవుని సన్నిధిని మోకరిల్లి ప్రభు వారు మనకు దయచేసినటువంటి క్షేమమును బట్టి, ఆరోగ్యమును బట్టి, ఆయన మనల్ని పోషించిన విధానమును బట్టి, అనుదినము అనుదినము తన ప్రేమ మన ఎడల నూతనముగా పుట్టుచున్నందున ఆయన నూతన వాత్సల్యమును బట్టి వందనాలు చెల్లిద్దాం, స్తుతులు చెల్లిద్దాం, స్తుతి సింహాసనము వేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థిద్దాం. ప్రార్థన చేసేవాడు పరలోకంలో ఉంటాడండి. ప్రార్థన చేయనివాడు తన ప్రాణమును ప్రమాదంలో నెట్టివేసుకునేవాడే. ప్రార్థించేవారు పొరపాట్లు చేస్తూ పాపమును తమ జీవితంలోనికి ఆహ్వానించరు. ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము జీవించడానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ప్రార్థన లేని వారు తమ పవిత్రతను కాపాడుకోలేక పాపంలో పడిపోతారు. ప్రార్థించేవాడు దేవుని నామంలో ఆయన తన మహిమలో మన ప్రతి అక్రతను తీర్చడం ఎరిగి సమస్తాన్ని పొందుకుంటారు. ప్రార్థించని వారు తమకు అవసరమైన వాటిని కూడా పోగొట్టుకుంటారు. దేవుని ప్రణాళికను కనుగొనలేరు. కనుక ప్రార్థన యందు పట్టుదల కలిగి ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థిస్తాం. కళ్ళు మూసుకొనండి, చివరి వరకు ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీకు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నైనా నా జీవితం అంతా కూడా ప్రభువా, మీరు నా నా కొరకైన మీ యొక్క జీవగ్రంథంలో లిఖించిన రోజులన్నీ కూడా నేను ఎల్లవేళలా ఈ విధంగా మీ యొక్క ప్రేమలోను కృపలోను వర్ధిల్లే భాగ్యము దయచేయండి తండ్రి. ప్రతి విషయముందు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. మీరు మా ప్రాణాత్మ శరీరముల చుట్టూను, మా గృహముల చుట్టూను ప్రభువా, మీరు మీ యొక్క దూతల ప్రొటెక్షన్ దయచేసి కంచె వేసి మమ్మల్ని కాపాడుతున్న దేవుడవయ్యా. సాతాను మమ్మల్ని ముట్టునేరుకున్నట్లుగా ఆజ్ఞాపించిన దేవుడవయ్యా. ఏ శరీర బాధలు మమ్మల్ని బాధించకున్నట్లుగా ప్రభువా, అవి మమ్మల్ని నాశనము చేయకున్నట్లుగా ఆజ్ఞాపించిన దేవుడవు తండ్రి. ఆత్మీయ నేత్రములతో మీ యొక్క కాపుదలను చూడగలగా నేత్రములు మాకు దయచేయండి తండ్రి. విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి. విశ్వాసంతో ప్రభువా మేము మీ యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యం దయచేయండి.
విశ్వాసముతో అడుగుతున్నానయ్యా తండ్రి, ప్రతి ఒక్కరి అనారోగ్యంలో నుంచి ఆరోగ్యంలోనికి దాటించండి, ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువ. ఆకాశములోని మంచి ధననిధిని తెరిచి పట్టరానంత విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తు దేవుడు మీరు మాత్రమే నాయన. అయ్యా, ఈ లోకంలో రాజులను ఆశ్రయించుట అధికారులను ఆశ్రయించుట కాదు, కానీ వాటన్నింటికంటే పైనున్న వాడిని ఆశ్రయించుట అలవాటుగా చేసుకున్న వారమయ్యా. నీ మేలులకు అలవాటు పడిన మేము మీ పాదములు విడువక తండ్రి ఎల్లప్పుడూ మీ సన్నిధిని ఉండుటకు ప్రభువ మాకు సహాయం చేసి మమ్మల్ని మీ కృపలో వర్ధిల్లపజేస్తున్నందుకు వందనాలయ్యా. ఆ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభు. స్కూల్స్కు కాలేజ్కు వెళ్తుండగా వస్తుండగా రాకపోకలు తోడుగా నడిపిస్తూ ఆయురారోగ్యాలతో చదువు విద్యందు బుద్ధి జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి తండ్రి. యవన బిడ్డలకు మంచి జాబ్స్ దయచేయండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి ప్రభు. మీ చిత్తంలో వారి వివాహంలో జరిగించండి తండ్రి. ఇక్కడ బీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి జ్ఞానమును వివేచనను దయచేయండి ప్రభువ. ప్రతి గృహంలోనూ వాక్యము ప్రార్థన ఉండునట్లుగా ప్రతి గృహము పరలోకము వలె నీ సన్నిధిని సంతోషభరితంగా ఉండుటకు సహాయం చేయండి. మరలా చెప్పుదును, సంతోషించుడి, దేవుని యందు ఆనందించమని ప్రభువ. మీ యందు ఆనందించుట వలన బలము పొందేదమని, మా ఎముకలన్నీ లేత గడ్డి వలె బలయునని ప్రతి వారికి మీ యొక్క జ్ఞానమును దయచేయండి. మీ సన్నిధిని ఒలీవ మొక్కల వలె బిడ్డలందరూ ఎదుగుదురు కాక. యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని సంఘంలోను సమాజంలోను మీ సాక్షులుగా ఉందురు కాక. కుటుంబ కలహములతో బాధపడుతూ ప్రభువ భార్యాభర్తల మధ్య ప్రేమ ఐక్యత లేక డివోర్స్ వరకు వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి మధ్య క్షమా హృదయాన్ని దయచేయండి. ప్రేమను, ఐక్యతను, శాంతి సమాధానాన్ని వారి జీవితాల్లో మరలా పునరు పునరుజ్జీవింపజేయండి తండ్రి. మీ కొరకు సరికొత్త జీవితమును వారికి దయచేయండి. నూతన హృదయమును, నూతన ప్రేమను వారి హృదయాల్లో కుమ్మరించండి. ప్రయాణంలో ఉన్న వారందరినీ క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి న్యాయమును జరిగించి వారి తరపున మీరే న్యాయాధిపతి వ్యాజ్యమాడండి తండ్రి. ప్రభువా, రైతులను, పంట పొలాలను దీవించండి. దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టును దీవించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం ముందు పనులన్నీ ముగించుకుని పడకలకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.